నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 273 రూపాయల 11 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 661 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 610 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 220 ఫిల్స్, 30,000 రూపాయలకు 109 దినార్ల 830 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 146 దినార్ల 440 ఫిల్స్, 50,000 రూపాయలకు 183 దినార్ల 50 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 366 దినార్ల 100 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 273 రూపాయల 33 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 22 పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక dinar 273 రూపాయల 11 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.